పద్దెనిమిదవ తారీఖున గౌరవ ఎక్సీఎం గారు రెంటపాళ విలేజ్ సత్తెనపల్లి రూరల్ మండలికి కొడ్లకొంట నాగమల్లేశ్వరరావు గారి విగ్రహ ఆవిష్కరణకు రావడం జరుగుతుందని చెప్పి నిన్న ఈ నిన్న సాయంత్రం సుమారు నాలుగు గంటల ప్రాంతంలో సత్తెనపల్లి నియోజకవర్గ వైఎస్ఆర్సిపి నియోజకవర్గ ఇన్ఛార్జి అయినటువంటి గజ్జల సుధీర్ భార్గవరెడ్డి గారు మాకు ఒక ఇవ్వడం జరిగింది ఆ రిక్విజిషన్లో పూర్తి సమాచారం లేకపోవడం వల్ల మాకు కావాల్సినటువంటి పూర్తి సమాచారం ఇవ్వమని చెప్పి వారికి మళ్ళీ మేము కోరడం జరిగింది దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఎందులో ఇవ్వాలనే ఒక ఫార్మ్స్ కూడా వారికి ఇవ్వడం జరిగింది కానీ ఇప్పటివరకు ఇంకా మాకు అసలు హ్యూజ్ క్రౌడ్ వస్తారని చెప్పి మెన్షన్ చేయడం జరిగింది ఎంతమంది రావడానికి ఆస్కారం ఉంది అక్కడ ఏ విధమైనటువంటి క్రౌడ్ ప్లానింగ్ చేస్తున్నారు ఆ చుట్టూ ఉన్నటువంటి ఫీల్డ్స్ ఓపెన్ ఫీల్డ్స్ ఉన్నాయి కాబట్టి బ్యారికేడింగ్ అనేది ఏ విధంగా ఉంది అలాగే సెవెంటీ సిక్స్ కిలోమీటర్స్ సుమారు తాడేపల్లి నుంచి ప్రపోజల్ ప్లేస్కి ఉంది పల్నాడులో సుమారు నైన్టీన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ ఆఫ్ స్ట్రెచ్ ఉంది ఈ లాంగ్ జర్నీ ఏ విధంగా చేస్తున్నారు ఎవరెవరు ఈ ప్రోగ్రామ్ని పూర్తి బాధ్యత ఇక్కడ తీసుకుంటున్నారు ఎన్ని వెహికల్స్ వచ్చే అవకాశం ఉంది ఇటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా అడగడం జరిగింది వాటికి సంబంధించి ఇప్పటికింకా మాకు ఎటువంటి సమాచారం అందించి రాలేదు అయితే ఈ ప్రోగ్రామ్కి సంబంధించి సత్తెనపల్లి డిఎస్పి గారు కన్సర్న్ ఆఫీసర్స్ అందరూ కూడా ఆ ప్రదేశాన్ని కానీ మొత్తం ఏదైతే ప్రపోజ్ రూట్ ఉందో అంతా కూడా వెరిఫై చేయడం జరిగింది వెరిఫై చేసి కొన్ని ఏవైతే దీనికి సంబంధించి ఉన్నాయో వాటిని సబ్మిట్ చేయడం జరిగింది వాటిలో భాగంగా మొట్టమొదటిగా సుమారు ఒక డెబ్బై ఆరు కిలోమీటర్లు బై రోడ్ వస్తున్నారు ఈ వచ్చేటప్పుడు కార్యకర్తలు కానీ మిగతా వాళ్ళు కానీ ఎంతమంది వస్తారనేటువంటిది పూర్తి సమాచారాన్ని అందించలేదు రెంటపాళ్ళ విలేజ్లో ఏదైతే మనకి రూట్ అచ్చంపేట అచ్చంపేటగల్లి రోడ్డు దగ్గర నుంచి ఈ ప్రపోజ్డ్ ప్లేస్ ఉందో అక్కడికి సుమారు ఒక ఐదు వందల నుంచి ఆరు వందల మీటర్ల ప్లే రోడ్డు ఉంది చాలా నేరోగా ఉంది దట్టు అది ఒక టెన్ ఫీట్ నుంచి లేదు అక్కడ అక్కడికి ఇంత క్రౌడ్తో వెళ్ళడం కానీ మళ్ళీ తిరిగి సేమ్ కాన్వాయ్ని అదే రూట్లో తీసుకురావడం కానీ అక్కడ నుంచి ఎగ్జిట్ రూట్ కానీ ఏదైతే ఇప్పుడు స్టాచ్యూ ఉందో దానికి మూడు వైపులా కూడా ఓపెన్ ఫీల్డ్స్ ఉన్నాయి ఆ ఓపెన్ ఫీల్డ్స్ అన్నీ కూడా కంప్లీట్గా క్రౌడ్ రావడానికి అవకాశం ఉంది అలాగే సుమారుగా ఒక ముప్పై వేల మందికి భోజనాలు ఆ ఎస్పి సూపర్ మార్కెట్ దగ్గర ఏర్పాటు చేస్తున్నారనేటువంటి సమాచారం కూడా మా దగ్గర ఉంది సో అంతమంది క్రౌడ్ వస్తే ఈ ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేయడం అనేటువంటిది చాలా ఇబ్బందితో కూడుకున్నది అలాగే లా ఆర్డర్ ఇష్యూస్ వచ్చే అవకాశం కూడా ఉందని భావించడం జరిగింది ఇందులో ఆ నేరో రోడ్లో వెళుతున్నప్పుడు ఇంత క్రౌడ్ ఎక్కువైనప్పుడు స్టాంపేట్ జరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయని ఒకటి తెలియజేస్తున్నాము ట్రాఫిక్ కంజెషన్స్ సెవెంటీ సిక్స్ కిలోమీటర్స్ అని వస్తున్నప్పుడు పర్టికులర్లీ నైన్టీన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ పల్నాడు డిస్ట్రిక్ట్లో ఈ స్టెచ్లో వస్తున్నప్పుడు అలాగే ఎవరైనా అదర్ గ్రూప్స్ వాళ్ళు ఏమైనా సంబంధిత హెజ్స్టేషన్స్ కానీ ఏమైనా చేస్తున్నప్పుడు కానీ వీటన్నిటినీ పరిగణలోకి తీసుకుని ఇంతకుముందు కూడా దేశవ్యాప్తంగా కూడా కొన్ని స్టాంపెయిడ్ సిచ్యువేషన్స్ గమనించినప్పుడు పోలీస్ అడ్వైజరీస్ ఉన్నాయో వాటిని పాటించకపోవడము వీటన్నిటి పాటించుకోవడంలో జరుగుతున్న నష్టాలు కూడా చూసి ఏం తెలియజేస్తున్నామంటే తాలూకా ప్రోగ్రాంకి మేమైతే ఎటువంటి ఆటంకము లేదు కానీ మేము ఇప్పుడు పేర్కొన్నటువంటి కండిషన్స్ ఏవైతే ఉన్నాయో దీనివల్ల వాళ్ళ రిక్వెస్ట్ని కన్సిడర్ చేయలేకపోతున్నాము అయితే ఇప్పుడు ఉన్నటువంటి ఆ రోడ్డులోకి కాన్వాయ్తో పాటుగా సెక్యూరిటీ తో పాటుగా మరొక మూడు వెహికల్స్ని ఒక వంద మందిని ఎలా చేయడానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు ఆ విధంగా అయితే చేయగలుగుతాము మీరు ఏదైతే రిక్విజిషన్లో వ్యూస్ గ్యాదరింగ్స్ని మెన్షన్ చేస్తున్నారో ఇది థర్టీ థౌజండ్ ఎట్లాగా అంటున్నారో ప్రవర్ని ఆ విధంగా చేయాలి అని అనుకుంటే విలేజ్ అవుట్స్కట్స్లో ఎక్కడైనా కూడా ఓపెన్ ప్లేస్ ఎటువంటి ప్రాబ్లం లేకుండా పబ్లిక్ తాలూకు సేఫ్టీ అండ్ సెక్యూరిటీ ఆఫ్ ది ప్రొటెక్టివ్ సంబంధించి అన్ని చర్యలు తీసుకుని చేస్తే దాన్ని కూడా మాకు ఎటువంటి ఇబ్బంది లేదు అలా చేయాలనుకున్నప్పుడు మాకు ఒక ఫ్రెష్ రిక్విజిషన్ ఇవ్వాల్సి ఉంటుంది అలాగే ఇటువంటి లార్జ్ గ్యాదరింగ్స్ ఏమైనా ప్రోగ్రామ్ చేస్తున్నప్పుడు మినిమం సెవెన్ డేస్ ముందుగా మాకు ఈ పర్మిషన్ అప్లై చేయగలిగితే మేము కూడా మెన్ మొబిలైజేషన్ కానీ మిగతావన్నీ కూడా చేయాల్సి వస్తుంది చాలా పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ ఇప్పుడు స్టేట్లో జరుగుతున్నాయి ఈ ప్రోగ్రామ్స్ అన్నిటి దృష్ట్యా కూడా మెన్నని గ్యాదర్ చేయడం కూడా ఒక ఇబ్బందిగా ఉంటుంది వాటిని కూడా గమనించి చేయాల్సిందిగా తెలియజేస్తున్నాం సో ఈ ప్రోగ్రామ్ని సెక్యూరిటీ కాన్వాయ్ మళ్ళీ అది కాకుండా ఎడిషనల్గా త్రీ వెహికల్స్ని హండ్రెడ్ మెంబర్స్ గ్యాదరింగ్తో అయితే ఎటువంటి ఇబ్బంది లేకుండా పీస్ఫుల్గా చక్కగా ప్రోగ్రామ్ జరిగే అవకాశం ఉంది కాబట్టి ఆ విధంగా అయితే మేము ఎలా చేయగలుగుతామని తెలియజేస్తున్నాము ఈ లార్జ్ గ్యాదరింగ్స్తో అయితే వాడు అడిగిన రిక్వెస్ట్ని అయితే కన్సిడర్ చేయలేకపోతున్నామని కూడా తెలియజేయడం జరుగుతుంది ఇది కాకుండా వేరే విధంగా ఏమైనా వస్తే మాత్రం చట్టపరంగా ఏవైతే ఉన్నాయో ఆ చర్యలన్నీ తీసుకోవడం జరుగుతుంది అలాగే ఆర్గనైజర్స్ ఎవరైతే ఏవైనా ప్రపోజల్స్తో వస్తారో వాళ్ళ పూర్తి సమాచారాన్ని కలిగి ఉండాలి ప్రోగ్రామ్ ఏంటి ఎంతమంది వస్తారు ఏ విధంగా వస్తారు ఎన్ని వెహికల్స్తో ఉంటుంది తర్వాత సెక్యూరిటీకి సంబంధించి కూడా ఒక పూర్తి అవగాహనతో ఉంటే దానికి సంబంధించి మేము ప్లాన్ చేయగలుగుతాము పూర్తి వాళ్ళతో సహకరించి వాళ్ళతో కోఆర్డినేట్ చేసి ప్రోగ్రామ్స్ని ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎటువంటి శాంతి భద్రతల విఘాతం కూడా కలగకుండా చేయగలుగుతామని తెలియజేస్తుంది